B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం గండవరం గ్రామంలో వెలిసియున్న శ్రీ గంగా పార్వతి సమేత ఉదయ కాళేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా నేడు AP civil supply director Vemireddy Pattabhiramireddy, Vemireddy Vijayabhaskar Reddy ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి ఎడ్ల బల ప్రదర్శన పోటీలు కోలాహలంగా జరిగింది. గండవరం గ్రామంలో రెండోసారి జరుగుతున్న ఎడ్ల బల ప్రదర్శన పోటీలు తిలకించడం కోసం ప్రజలు వేలాదిగా విచ్చేశారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, AP civil supply director Vemireddy Pattabhiramireddy టెంకాయ కొట్టి పోటీలను ప్రారంభించారు. ఈ పోటీలో 8 జతలు ఎడ్లు పాల్గొనగా మొదటి బహుమతి విజేతగా పేరుమల్ల శివరామకృష్ణ యాదవ్ ప్రొద్దుటూరు చెందిన ఎద్దుల జత మొదటి బహుమతి 1,00,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. రెండో బహుమతి ద్వారకా గురువారెడ్డి 75,000 రూపాయలు బహుమానంగా గెలుచుకున్నారు. మూడో బహుమతి ఎంవీఆర్ బుల్స్ సుబ్బారెడ్డి 50,000, నాలుగో బహుమతి కేపీఆర్ఎం బుల్స్ అలగనూరు 30,000 రూపాయలు, ఐదో బహుమతిగా పీవీఎస్ఆర్ వీరస్వామి 20,000 రూపాయలు. పోటీలో పాల్గొన్న మిగిలిన 3 జతల ఎద్దుల యజమానులకు 10,000 రూపాయల చొప్పున బహుమతులు అందజేశారు. ఈ పోటీలో గెలుపొందిన విజేతలకు మొదటి బహుమతి స్పాన్సర్గా దొడ్ల గౌతమ్ రెడ్డి 1,00,000 రూపాయలు, రెండవ బహుమతి స్పాన్సర్గా ఇరుపూరు చంద్రకుమార్ 75,000, మూడో బహుమతి 50,000, నాలుగో బహుమతి 30,000, ఐదో బహుమతి 20,000 దాతల సహాయంతో అందించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ ఆలం మాలకొండయ్య, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
గమ్యానికి వచ్చేసి అయిపోయిన ఆపేసి.
సీనియర్ విభాగం అత్యంత రసవంతంగా జరుగుతా ఉంది.
ఈరోజు మా స్వగ్రామమైన గండవరంలో 1100 సంవత్సరాల క్రితం కట్టబడిన శ్రీ గంగా పార్వతి సమేత శ్రీ ఉదయకాళేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ దినము మా గ్రామం హై స్కూల్ నందు గ్రౌండ్లో ఎద్దుల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఇది గత 2 ఏళ్లుగా మేము నిర్వహిస్తున్నాం. ఇది రెండో సంవత్సరం.
రెండు తెలుగు రాష్ట్రాల నుంచి 8 జతల ఎద్దులు దీంట్లో పార్టిసిపేట్ చేయడానికి రావడం జరిగింది. ఇప్పటి వరకు మధ్యాహ్నం వరకు 4 జతలు కంప్లీట్ చేసుకున్నారు. మధ్యాహ్నం అప్ టు 4 గంటల వరకు ఈ క్రీడా కార్యక్రమం ఎద్దుల పోటీలు జరుగుతుంది. మా దేవస్థానం చైర్మన్ ఆలం కొండయ్య గారికి ఈ క్రీడలకి, ఎద్దుల పోటీల క్రీడలకి ముఖ్యంగా ఈ జరిపించడానికి మాకు సహకరిస్తున్న దొడ్ల గౌతమ్ రెడ్డి గారికి, ఇప్పటి వరకు గౌతమ్ రెడ్డి గారు మాకు ఈ దీంట్లో గెలుచుకున్న ప్రథమ బహుమతికి ఆయన 1,00,000 రూపాయలు వారికి, ఆ రైతులకి, ఆ ఎద్దులు పెంచిన వారికి, ఆ పోటీలో పాల్గొన్న వారికి ప్రైజ్ మనీగా 1,00,000 రూపాయలు ఆయన ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా దీనికి విచ్చేసిన మా ప్రజలకు, గండవరం గ్రామ ప్రజలకు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా చెప్పాలంటే ఇది చోళరాజులు కట్టిన దేవస్థానం. ఇది ప్రసిద్ధిగాంచిన 11వ శతాబ్దంలోది ఈ దేవస్థానం. ఈ దేవస్థానం గురించి నేను వేరేగా చెప్పాల్సిన అవసరం లేదు. 1100 సంవత్సరాల క్రితం కట్టింది. దీని తిరునాళ్ళ చాలా చాలా మనకు ప్రఖ్యాతిగాంచింది. చాలా బాగా చేస్తాం. ఈ తిరునాళ్ళ మొదటి నుంచి కూడా మా తాతలయాం నుంచి మాకు ఈ అవకాశం ఇచ్చిన ఆ ఉదయకలేశ్వర స్వామికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలందరికీ ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన మా గ్రామస్తులు కానివ్వండి, చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ, అదేవిధంగా ప్రతి ఒక్కరు ఆర్థికంగా వాళ్ళు ఈ వృషభరాజ్యముల ఎద్దుల ప్రదర్శనలో ఆర్థికంగా కూడా వాళ్ళ ప్రైజులు ఇచ్చి వాళ్ళు ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా గౌతమ్ రెడ్డి సెకండ్ ప్రైజ్, చందు గారికి రెండో ప్రైజ్ 75,000, అదేవిధంగా మూడో ప్రైజ్ మహీధర్ రెడ్డి, అదేవిధంగా వెంకట రెడ్డి, సందీప్ రెడ్డి వాళ్ళు 50,000, నాలుగో ప్రైజ్ ఆలం శ్యామ్ కుమార్ గారు కూడా 30,000 ఆర్థికంగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఫిఫ్త్ ప్రైజ్ 20,000 రూపాయలు. మా గ్రామస్తులు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం కూడా చాలా సంతోషం. రేపు మహాశివరాత్రి, ఎల్లుండి కళ్యాణోత్సవం ఉంది. ఆవుల నుండి ఉదయం రథోత్సవం, అదేవిధంగా సాయంత్రం తెప్పోత్సవం అంగరంగ వైభవంగా జరుగును. తర్వాత 9 గంటలకి సినీ నేపథ్య గాయకురాలు మంగిలి వాళ్ళ బృందం చేత, అదేవిధంగా శ్రీనివాస ఆర్కెస్ట్రా కళ్యాణ చక్రవర్తి ఆయన చేత ఆర్కెస్ట్రా వాళ్ళ బృందం రెండు కలిసి సంగీత విభరి ఈ స్కూల్లోనే జరుగును. ప్రతి ఒక్కరూ గ్రామస్తులు కానీ చుట్టుపక్కల పల్లెల్లో అందరూ వచ్చి ఈ కార్యక్రమాలందరినీ విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.